హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూసారా మన గార్డెన్ ఎంత బాగుందో, కలర్ఫుల్గా. ఇంకా ఈ కాయలు చూడండి, ఎంత లావుగా పొడవుగా అయిపోయినాయి. ఇది పొట్లకాయలు విత్తనాల కింద వదిలేసాను ఇవి రెండు. ఇది కూర చేసుకోవచ్చు. అటు సైడ్ ఒకటి ఉంది, అది కూడా కూరకి చేసుకోవచ్చు. చింత చెట్టు ఎక్కేసింది అది. ఇంకా పింక్ తోటకూర హార్వెస్ట్కి ఉంది, గోంగూర ఉంది, ఇంకా వంకాయలు ఉన్నాయి గుత్తు గుత్తులు. ఇగో నేను ఇప్పుడు మిమ్మల్ని మన ఫారెస్ట్లో తీసుకెళ్తాను. ఎలా ఉందో అక్కడ మనకు ఒక మంచి ఫ్రూట్ దొరుకుతుంది, అది ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. ఫారెస్ట్లోకి తీసుకెళ్తాను రండి అని. ఫారెస్ట్ అని ఎందుకన్నానంటే చూడండి మల్బరీ ఎంత పెద్దది అయిపోయిందో. ఇదంతా గడ్డి పీకారు, లేకపోతే అట్లానే ఉండేది. స్వీట్ పొటాటో చూడండి ఎంత అయిపోయిందో. వాటర్ యాపిల్ ఫుల్ పోతుంది. ఇదంతా ఇంత ఎత్తు గడ్డి వాటర్ అంతా ఉండేదన్నమాట. ఇదిగో అదే మన ఫారెస్ట్, అందులో ఏమైనా ఉండొచ్చు. ఇదంతా గడ్డి ఈరోజే పీకారు. ఇలా ఉండేది అలా అయిపోయింది. ఇదంతా క్లీన్ చేశారు కదా, ఇంకంత అది కూడా క్లీన్ చేయాలి. ఈ ప్లాంట్స్ అన్నీ నేను దీన్ని వాటర్ యాపిల్ అన్నానా మర్చిపోయి, యాపిల్ బేరు, యాపిల్ బేరు ఫుల్ పోతుంది అది. ఇవేమో కట్ చేశాను ఈ రెండు, అది ఇంకా అసలు పోయినట్టుంది. అది మరి ఎందుకు పనికొచ్చేదో కాదో చూడాలి. వర్షాలకు ఇదంతా మొత్తం మునిగిపోయింది అన్నమాట, ఇటు రావడం కావలేదు. రెండేమో ఎరుపు, రెండేమో నార్మల్వి, నాలుగు వేసాను. ఇవి యాపిల్ బేరు రేగు, పెద్ద రేగు, ఇదొకటి ఇదొకటి అదొకటి అదొకటి. అక్కడ జామ ఉంది, అక్కడ పంపర పనస ఉంది, జామ వరుసగా వేసాను. అక్కడ ఏమో వచ్చి లక్ష్మణ ఫలం ఉంది, అక్కడ బార్బిడో చెర్రీ ఉంది. ఇంకా అలా ఫ్రూట్ ప్లాంట్స్ మూనగా బత్తాయి నిమ్మ అన్నీ వేసాం కదా. ఇది గడ్డి తీస్తే కానీ అవన్నీ బయటకు రావు. ఆనుపాదు ఉంది అక్కడ, అటు నుంచి ఇటు వస్తుంది పాక్కొని. కాయలు ఉన్నాయో ఏమో తెలియదు మరి. బొబ్బాస్ చెట్లు అన్నీ పడిపోయినాయి వాటర్కి. పసుపు తోట చూడండి ఎలా ఉందో. ఈ గడ్డి అంతా తీస్తే కానీ మనం అటు వెళ్ళడానికి అవ్వదు. ఇప్పుడు నేను మీకు ఒక ఫ్రూట్ చూపిస్తాను, రండి. ధైర్యం చేసి ఆ గడ్డిలోకి వెళ్ళి అదేంటో చూపిస్తాను. ఆ ఫ్రూట్ చూపించాలంటే ఇందులోకి వెళ్ళాలి. ధైర్యం చేసి కొంచెం వెళ్దాం. ఇదంతా గడ్డి. ధైర్యే సాహసే ఫ్రూట్ ప్లాంట్స్.
వావ్, కష్టే ఫలి అన్నారు పెద్దలు. ఇంకా ఉన్నాయి పూత, బోల్డ్ పూత ఉంది. దాన్ని కూడా బోల్డ్ కాయలు ఉండేవి. ఎతుకుదాం ఎతుకుదాం, ఇంకేమైనా దొరుకుతాయేమో ఎతుకుదాం. పాములు కాకుండా. ఓ ఇది బుజ్జి ప్లాంటు, దీన్ని పోతుంది కాయలు రాలిపోయి. చూడండి జాంకాయలు మునిగిపోయింది, ఇక్కడ రావడం అవ్వలేదు. ఎలాగా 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 అనుకున్నాను. ఇప్పుడు గడ్డి పీకారు, రావడం అయింది. ఈ 3 జాంకాయలు మనకు దక్కాయి. ఇగో చూసారా ఎంత పరువుగా వచ్చాయో. ఇంకా ఏమైనా ఉన్నాయేమో ఎతుకుదాం. చూశాను, ఇంకా పళ్ళన్నీ తినేసాయి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ముగ్గుపోయి పడిపోయి ఇంకెళ్ళడానికి ప్లేస్ లేదు మనకి. ఆనపాదు నిండా పోతుంది. ఈ గడ్డ అంతా తీసాక ఆనపాదు చూపిస్తాను. ఇది చూడండి, బుజ్జి చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో. బొబ్బాస్ చెట్టు ఈ లైన్ అంతా వేసాను కదా, ఇది ఒకటే మిగిలింది. ఆ లైన్ అంతా పడిపోయి మూడైతే సగం సగం నిలబడి ఉన్నాయి. చూద్దాం, కర్రలైన కడ్డానికి అవుతుందేమో. మీకు మల్బరీ ఫ్రూట్స్ చూపిస్తాను రండి. ఇది మల్బరీ. ఇది కట్ చేసి ఆకులు దూసేయాలి. ఈ మధ్యనంతా వర్షం కదా, ఎంత ఎత్తుగడ్డి ఉంది ఇక్కడ. ఈరోజే కోసి ఆవులకి వేశారు. 3 కట్టలు 4 కట్టలు గడ్డి వచ్చింది ఈ ఒక్క చిన్న ప్లేస్లో. మల్బరీ ఫ్రూట్ ఒకటి వచ్చింది. పుల్ల పుల్లగా తీయగా ఇంకా మొగ్గలేదు. ఇవన్నీ ఫ్రూటింగ్ బోల్డ్ ఉంది. మీకు ఇక్కడ పక్కనే వేస్తున్నాను చూడండి. ఇది మన పసుపు తోట చూడండి ఎంత బాగుందో. పొలాల్లో వేసుకున్నట్లేదు, ఎంత హ్యాపీగా ఉంటుందో ఇట్లా నడుస్తుంటే. మంచి మంచి వాసన, సువాసన కూడాను ఎంత బాగుందో కదా. మొన్న గాలి వర్షం వచ్చినప్పుడు ఫ్రూట్ గార్డెన్లో పప్పాయ చెట్లు అవి పడిపోయి నీటిలో మునిగిపోయింది అన్నమాట. ఆ చిన్న ప్లేస్కి నేను ఎంతో బాధపడ్డాను. మరి రైతులు ఇంకెంత బాధపడ్డారో ఏంటో, చాలా బాధేసింది వరదలకు. ఇంకెన్న పంట పొలాలు, తోటలు, చేలు పాడైపోయాయో పాపం. గవర్నమెంట్ వారు వాళ్ళందరినీ ఆదుకుంటే ఎంత బాగున్నో అనిపించింది. కొంచెం ప్లేస్కి నాకు ఎంత బాధ అనిపించింది, మరి ఎంత నష్టం జరుగుతుందో కదా. ఇంకా ఈరోజు వీడియో తీసుకుంటుంటే ఎన్ని డిస్టర్బెన్స్తో ఆ అస్తమాను నా మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంటే ఒకసారి మైక్ ఆన్ చేసుకోవడం మర్చిపోయాను, ఒకసారి కెమెరా ఆన్ చేసుకోవడం మర్చిపోయాను. ఓ వీడియోలు తీసేస్తున్నాను కానీ కెమెరా ఆన్ చేసుకోకుండా తీసేసుకున్నాను ఒకసారి, ఒకసారి మైక్ ఆన్ చేసుకోకుండా తీసేసాను. ఇలా మాట. ఇంకెందుకు నేనేంటంటే నేను ఏరి కోరి తెచ్చి వేసుకున్న జాంకాయ ఎవరికి ఏది రాసి పెట్టుందో అరికే దక్కుతుంది అన్నట్టు నా కోసమే ఇంత లోతు నీటిలో మునిగిపోయిన చెట్లు, ఇంత ఎత్తు గడ్డిలో మునిగిపోయిన గడ్డలు కోసి అన్నీ నీట్గా చేసిన తర్వాత కరెక్ట్ టైంకి నేను వెళ్తే నాకే దొరికింది. ఏరి కోరి తెచ్చుకున్నాను తెలుపు జామ, ఇంత కాయ పెరుగుతుంది. చిన్న మొక్కకే 3 కాయలు చూశారు కదా, ఇంతంత పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. తెలుపు జామ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత ఏరి కోరి తెచ్చి చెట్టు వేసుకొని కష్టపడి పండించుకున్న కాయని తినకపోతే ఏం బాగుంటుంది. బా ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంది. గొప్ప కోసం చెప్పట్లేదు, నిజంగానే బాగుంది. ఇలా మనం కష్టపడి పండించుకొని మన చేలో పండి అంత మునిగిపోయిన తోటలో నా కోసమే అన్నట్టు మిగిలి ఇప్పుడు తింటా ఉంటే ఆ ఫీలింగే వేరబ్బా. చాలా బాగుంది. తెల్లగా కనిపిస్తుందా? తెల్లగా ఉంది కాయ, ఎంత బాగుందో. ఇంకా ఈరోజు ఇంకో మొక్క గురించి చెప్తాను. కొంచెం ప్లేస్ ఉండి మంచి మొక్కలు వేసుకోవాలి అనుకునేవారు ఫస్ట్ ఫస్ట్ కరివేపాకు, మునగ, జామ. నేను ఇంకో మొక్క చూపిస్తాను. ఆ మొక్క ఈ దివ్య ఔషధాలతో సమానమైన మొక్కలు ఇవైతే వేసుకోండి. నేనైతే క్రోటన్స్లు రకరకాల మొక్కలు అయితే వేసాను కదా, ఇలాంటి మొక్కలు వేసుకోవద్దు అని నేను చెప్పలేను, వేసుకోవచ్చు. నాకు చెట్ల కింద ఈ ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటబుల్ ప్లాంట్స్ రావు కాబట్టి అవి అందంగా నాకు ఒక పార్కు, నేను ఎంజాయ్ చేయడానికి ఒక పార్క్ ఉండాలనే ఉద్దేశంతో ఇది వేసుకున్నాను. కాబట్టి ప్లేస్ ఉంటే అవి కూడా వేసుకోండి, లేదు కొంచెం ప్లేసే ఉంది అంటే ఇలా పనికొచ్చే మొక్కలు మాత్రం వేసుకోండి. అందులో చాలా మంచిది జామకాయలు, అలాగే కరివేపాకు నిత్యం ఉండాలి. అలాగే మునగ ఇంకా ఆకు దగ్గర నుంచి కాండం దగ్గర నుంచి కాడల దగ్గర నుంచి అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నదే మునగ చాలా మంచిది. కాయలు కాసినా కాయిపోయినా ఆకుల కోసమైనా వేసుకోండి. అలాగే ఇంకో మొక్క నేను చూపిస్తాను, స్టెమ్ కటింగ్తో బతుకుతుంది, టబ్బులో బతుకుతుంది, చిన్న ప్లేస్ సరిపోద్ది. ఆ మొక్క ఏంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, వచ్చేయండి. ఇదే ఆ మొక్క. ఇక్కడ కొంచెం వీడియో చీకటిగా పడుతుంది, మరి లైటింగ్ ఇదంతా చెట్ల నీడ, కానీ మనకు మ్యాటర్ ముఖ్యం కదా. దీని పేరు అన్నపూర్ణ ఆకు అంటారు, బిర్యానీ ఆకు అంటారు, బాస్మతి ఆకు అంటారు, ఇలా రకరకాలు. ఈ మెయిన్ ఈ లీవు, ఈ ఆకు బాస్మతి రైస్ ఫ్లేవర్ వస్తుంది. దీని ముఖ్య సారాంశం ఏమిటి అని నాకు ఒకరు చెప్పగా ఏమిటి అంటే, రోజు మనం రైస్లో అందరికీ ఇష్టపడవచ్చు, ఇష్టపడవచ్చు. ఇష్టపడిన వాళ్ళకి మన అన్నం వండుకున్నప్పుడు 3 ఆకులు కట్ చేసి అన్నం ఉడికేటప్పుడు వేసేస్తే బియ్యంలో కెమికల్స్ కలుపుతారు కదా కొన్న బియ్యంలో, ఆ కెమికల్స్ అన్నీ పోతాయంట. మెయిన్ రీజన్, నాకు తెలిసిన రీజన్ దీనివల్ల అది. గ్రీన్ టీ చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిదని అందరూ చెప్తున్నారు. అలాగే మనం కోటా బియ్యంతో చేసినా కూడా తాలింపులో యాకేస్తే బాస్మతి రైసుతో చేసిన బిర్యానీ లాగా ఉంటుంది బిర్యానీ. ఇవి నాకు తెలిసిన విషయాలు. ఇది స్టెమ్ కటింగ్తో బతుకుతుంది. ఎవరి దగ్గరైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే ఈ బ్రాంచ్లు వస్తాయి, బోల్డ్ పిలకలు వస్తాయి, ఒక పిలక వేసుకోండి. ఎవరి దగ్గరైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే తెచ్చేసుకోండి, లేకపోతే అన్ని నర్సరీల్లోనే దొరుకుతున్నాయి. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువ ఉండదు. ఓకేనా? ఇది నాకు తెలిసిన ఈ ప్లాంట్ గురించి. ఈ ప్లాంట్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో, మంచి వాసన వస్తుంది. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ గడ్డంతా పీక్సాక అటు సైడ్ కూడా వీడియో చేసి పెడతాను. ఓకేనా? ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతి దేవి.